పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం మండలంలోని లక్ష్మణేశ్వరం గ్రామంలో తుఫాన్ బాధితులను నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమంలో నర్సాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్, మాజీ మంత్రివర్యులు కొండపల్లి సుబ్బరాయుడు, టీడీపీ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు పాల్గొన్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీకి చెందిన కొప్పనాతి దుర్గారావు, ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బరాయుడు సమక్షంలో జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ తుఫాన్ కారణంగా నష్టపోయిన బాధితులకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా అండగా ఉంటుందని ఆయన అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడూ కూడా మధ్యతరగతి పేదవారికి అండగా నిలుస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మత్స్యకార సహకార సంఘాల చైర్మన్ కొల్లి పెద్దిరెడ్డి, జిల్లా సహకార సంఘాల జిల్లా మత్స్యకార సహకార సంఘాల అధ్యక్షులు ఎం వసంతరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మిమ్మల్ని కాదండి, బస్తాల మీనండి. Okay okay sir.
Sir. Okay.
తీవ్రతను మనం తుఫాను మనం ఏం చేయలేము, వచ్చే ఉన్న దాంట్లో మనం తగ్గించాలన్న ఆలోచనతోటి ప్రతి గంట గంటకి కూడా పెట్టి మరి అధికారులు ఇన్ఛార్జీలుగా పెట్టి ప్రతి ఒక్కరితో మాతోడు కూడా సుబ్బారాయుడు గారితో కానీ రామరాజు గారితో కానీ మాతోడు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుని ఏదైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో ఆ కేంద్రాలన్నింటినీ కూడా మమ్మల్ని అందరినీ పంపించి మరి అక్కడ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, మరి ఇంకా లోతట్టు ప్రాంతాల ప్రజలు ఏ రకంగా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఇక్కడ తరలించాలి. మరి ఏదైనా ఈ విపత్తు అంటే 150 కిలోమీటర్లు పైబడి వెంబడి పైబడి తీవ్రత వస్తుంది అనుకున్నాం. మరి అంత అనుకూల స్థాయిలో వచ్చి ఉంటే కనుక చాలా నష్టం జరిగేది మనకి. మరి అంతర్వేది నరసింహస్వామి దయ వల్ల మనం ఏంటంటే ఆ తీవ్రత మన నరసాపురం దగ్గర పరిసర ప్రాంతాల్లో దాటినా ఆ ప్రభావం అన్నది చాలా తక్కువ ఉంది మనకి. ఎక్కడా కూడా ఏ రకమైన ఇబ్బంది మనం పడలేదు. కాబట్టి మరి ఆ రోజు ప్రత్యేకంగా సీఎం గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి వీరిద్దరూ కూడా నిరంతరం కూడా 1-2 సార్లు మనల్ని మానిటరింగ్ చేసుకుంటూ ఈ విపత్తుకి మీ అందరికీ కూడా అండగా ఉన్న పరిస్థితి. అదేవిధంగా మన కలెక్టర్